హాయ్ అండి. అందరూ కుక్కల గురించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు గురించి మాట్లాడుకుంటున్నారు. దీని గురించి నేనేం మాట్లాడతాను అంటే, నేను కూడా పప్పీ ఉంది, నేను జంతు ప్రేమికురాలని. ఎక్కడ జంతువులకు కానీ పప్పీస్కి కానీ అన్యాయం జరిగినా మన వంతు సహాయం అందిస్తూ ఉంటాం ఎప్పుడు చూసినా. అలాగే కుక్కలకి ర్యాబీస్ వ్యాక్సిన్ వేయించాల్సిన బాధ్యత గవర్నమెంట్కు ఉంది. ఇన్ని కుక్కల్ని పట్టుకుని ఎక్కడ వేయిస్తాము కనుక ముందు తీసుకెళ్లి ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఢిల్లీలో ఉన్న కుక్కలన్నింటినీ తీసుకెళ్లి ఒక షెల్టర్లో పెట్టండి అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దానికి వ్యతిరేకంగా ఎవరు చేసినా కూడా చర్యలు తీసుకోండి అని చెప్పింది. కరెక్టే, అంతవరకు బాగానే ఉంది. జంతు ప్రేమికులందరూ నాలాంటి వాళ్ళు కూడా బయటకు వచ్చేసి అలా ఎలా చేస్తారు, ఎలా చెందుతారు అని చెప్పి మాట్లాడుతున్నారు, గొడవలు చేస్తున్నారు, ఉద్యమాలు చేస్తున్నారు. చాలా బాధ కలిగింది కుక్కల్ని అలా చేయటం అంటే. చాలామంది మనుషులతో పోల్చారు. మనుషులు చంటి పిల్లల మీద మానవ మృగాల్లాగా పడి రక్ రక్కేసుని పీడించి పెప్పి చేస్తుంటే, ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తుంటే అప్పుడు ఏం చేస్తుంది సుప్రీంకోర్టు అని క్వశ్చన్ చేస్తున్నారు. దానికి వాళ్ళతో పాటు నేను కూడా ఏకీభవిస్తాను. అప్పుడు ఏం చేస్తుంది? సరే, ఈ కుక్కలందరినీ షెల్టర్లో పెడితే అంత ఫుడ్ పెట్టాలి అంటే ఒక్కొక్కకి రోజుకి నాలుగు వందల రూపాయల నుంచి నలభై రూపాయల నుంచి ఇట్లా లెక్కలేస్తున్నారు. మరి ఖైదీల్ని తీసుకొచ్చి బాంబే ఉగ్రదాడుల్లో కసబ్గాడిని అన్ని రోజులు పెట్టి మేపి వాడిని పందిని మేపినట్టు ఎందుకు కట్టి పెట్టింది గవర్నమెంటు? అప్పుడు సుప్రీంకోర్టు కూడా వీడిని వెంటనే ఉరేయండి అని చెప్పకుండా అన్ని సంవత్సరాలు వాడిని మేపి వాడికి సెక్యూరిటీ కల్పించి ఎంతోమంది ఉగ్రవాదుల్ని, ఎంతోమంది నేరస్తుల్ని కొన్ని ఏళ్ల పాటు పదకొండేళ్ళు పన్నెండేళ్ళు జైల్లో పెట్టి తిండి పెట్టి ఇలా చేస్తున్నారే. కుక్కల దగ్గరికి వచ్చేసరికి లెక్కలు చూసుకుంటున్నారా? జైల్లో ఉన్న ఖైదీలు ఎంతమంది ఉన్నారో అన్ని చోట్ల చూసుకుంటే కుక్కలు కూడా అన్నీ ఉన్నాయి, అంతకంటే మించిపోయి ఏమి లేవు. లెక్కలు తెలియకపోతే ఇంట్లో కూర్చోవమ్మా అని చెప్పి ప్రతి ఒక్కటి పిచ్చ కామెంట్లు పెట్టకండి. దానికి సమాధానంగా ఒక్కొక్క దానికి చెప్పుకుంటూ వస్తాను నేను. వీటికి తిండి పెట్టడానికి ఎక్కడి నుంచి వస్తాయి ఏంటని క్వశ్చన్ చేస్తున్నారు. షెల్టర్లు ఏర్పాటు చేయండి, ఒక ఇరవై రోజుల్లో ఖాళీ చేయండి, వాటిని ఖాళీ చేయించేసేయండి, అది ఇదని చెప్తున్నారు. సరే, జంతు ప్రేమికులు అందరూ కలిసి ఫైటింగ్ ఎంత చేసినా ఎంత చెందినా మనం కూడా ఒకటి ఆలోచించాలి కదా. ఏమని? ర్యాబీస్ వ్యాధి వచ్చినప్పుడు మనిషికి మందు లేకుండా గిలగిలా కొట్టుకుని కుక్కలాగా అరిచి నీళ్లు చూస్తే భయపడేటట్టు చచ్చిపోతున్న వాళ్ళని మనం కళ్ళారా చూస్తున్నాం. మరి వాళ్ళకి మనం ఏం సమాధానం చెప్తాం? నీకు ఎంత జంతు ప్రేమికులైతే మాత్రం వాళ్ళని కరవడం వల్లే కదా, కుక్క కరవడం వల్లే కదా ఇలా అవుతున్నాయి. మరి దానికేం సమాధానం చెప్తాం మనం జంతు ప్రేమికులమేయండి? రోడ్ల మీద ఏమీ అభం శుభం తెలియని వాళ్ళు రోడ్ల మీద ఉంటే కుక్కలు ఎమ్మడిపడి కరిచి వాటిని ఘాట్లు పెట్టి ఇబ్బంది పెడుతున్నాయి. పసిపిల్లలు ఎంతోమంది కుక్కల దాడులకి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. పెద్దవాళ్ళని కుక్కలు కరిచిన సందర్భాలు ఉన్నాయి, చనిపోయిన సందర్భాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
నేను చెప్పేది ఏంటి అంటే, ఒక కరోనా వచ్చినప్పుడు ఒక హస్బెండ్ వైఫ్ కూడా ఒకళ్ళొకళ్ళు ఒక చోట ఉండకూడదు, క్వారంటైన్ అయిపోండి, లేకపోతే వేరే చోటకి వాళ్ళని తరలించి వేరే చోట క్వారంటైన్ చేసి వాళ్ళ ఇళ్ళు మూసేసి మనని ఎంత ఇదిగా బంధించి మన ఇంటికి ఒక సింబల్ అందుకిచ్చి వీళ్ళు కరోనా పేషెంట్లు అని చెప్పి మనని ఎంత ఇదిగా ఒక వ్యాధి వచ్చినప్పుడు చర్యలు తీసుకుంది గవర్నమెంట్. అవునా? బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు కోళ్ళన్నీ గుంటలు తీసి పాతి పెట్టేసి శుభ్రంగా పూర్తి చేస్తున్నారు. అవునా కాదా? కొన్ని కొన్ని విషయాల్లో గవర్నమెంట్ చేస్తున్న పనులకి ఎంత మనం జంతు ప్రేమికులు అయినా సపోర్టు చేయటమే మంచిదని నా ఉద్దేశం. కుక్కలు చనిపోతే ఎవరికైనా బాధే. నేను ఊరు వెళ్తే నా పప్పి మూడు రోజులు చూడలేకపోతే నేను ఎంతో బాధపడ్డాను. రోడ్డు మీద కుక్కలకి నా వీడియోలో చూసుకుంటే బోల్డు మందికి అన్నం పెడుతూ ఉంటాను, గేదెలకు పెడతా, ఆవులకు పెడతా, అన్నిటికీ పెడతా నేను రోడ్డు మీద కనిపించగానే. అవి వాళ్ళ ఇంటి దగ్గర ఏం తిన్నా. ఇంకోటి చెప్తున్నా నేను, షెల్టర్ ఏర్పాటు చేయాలి, అంత ఇచ్చంత ప్లేస్ ఎక్కడుంది అంటే కొంతమంది కామెంట్లు వీడియోలు చేసిన వాళ్ళ కామెంట్లు చదివాను. ఈ జంతు ప్రేమికులు ఒక్కొక్కళ్ళు ఐదైదు కుక్కలను దత్తత తీసుకుని వాళ్ళ ఇళ్లలో పెట్టుకుని సాకమని చెప్పండి అంటున్నారు. ఈ రోజుల్లో అందరివి అపార్ట్మెంట్లే. మీకు ఎవరికన్నా అలా చేయాలి అనుకుంటే మాకు చక్కగా మా పల్లెటూరులో ప్లేస్ ఉంది, అలాంటి కుక్కలు ఏమన్నా ఉంటే తీసుకురండి, నేను చక్కగా ఒక రెండు ఎకరాల ప్లేస్ ఇస్తాను, దాంట్లో పెట్టండి, వైద్యం చేయించండి, తిండికి అయ్యే ఖర్చు నేను పెట్టుకుంటాను. మా పప్పీ తరపున దానికి కూడా ఒక ట్రస్ట్ ఉంది చింపుకి, దాని ట్రస్ట్ తరపు నుంచి మేము సహాయం అందిస్తాం. ఎందుకంటే దాన్ని చింపుని తెచ్చుకున్న రోజే దానికి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఇలా రోడ్ల మీద ఏదన్నా ఇబ్బంది పడ్డ ఆవులకు కానీ వాటికి కానీ ఇలా కుక్కలకు కానీ కాళ్ళు విరిగి యాక్సిడెంట్లు అయ్యి ఎప్పుడన్నా మనకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తే వాటికి అయ్యే ఖర్చులు మేమే పెట్టుకుంటున్నాం, మేమే చేస్తున్నాం. ఎప్పుడు వీడియోకు మేము చెప్పలేదు. అట్లాంటి అయ్యే ఖర్చులు మేము పెట్టుకుంటాం. ఆ కుక్కలకి అయ్యే తిండి ఖర్చు అంతా నేను భరిస్తాను, మీరు తీసుకురండి. అంతేగాని ర్యాబీస్ వ్యాధి వల్ల చనిపోతున్న మనుషుల్ని వీడియోలో చూస్తుంటే చాలా బాధాకరం. తల్లిదండ్రులు ఏడ్చే విధానం చాలా భయానకంగా ఉంటుంది. జంతు ప్రేమికులు ఎంతసేపు అంటే మన ఇంట్లో మన పప్పీని ఉంచుకున్నంతసేపే, వాటిని కాపాడటం అంటే మనందరం వేసుకుందాం రండి, చందాలు వేసుకుందాం, షేర్ ఇద్దాం, గవర్నమెంట్కి ఫండ్స్ ఇద్దాం, అందరూ రండి, నాకు మెయిల్ చేయండి, నాకు మెసేజ్ పెట్టండి. లేకపోతే గవర్నమెంట్ స్థలాలు బోల్డు ఉన్నాయి, మీ తరపున వచ్చి నన్ను మాట్లాడమంటే నేను వచ్చి గవర్నమెంట్ తరపున మాట్లాడతాను, గవర్నమెంట్తో మీకు ఎక్కడన్నా స్థలం ఏర్పాటు చేస్తాను, మీరందరూ ఫండ్స్ కలెక్ట్ చేస్తే దానికి నేను సహకారం అందిస్తాను, అక్కడ దగ్గరలో ఉండి మన వాళ్ళకి చెప్పి నేను ఏర్పాట్లన్నీ చేసి పెడతాను. అంతేగాని సుప్రీంకోర్టు తప్పుడు నిర్ణయం అనో, లేకపోతే అది కుక్కల్ని చంపేస్తారనో లేకపోతే కాదు. ఎంతోమంది రోడ్డు యాక్సిడెంట్ చేస్తున్నారు, మందు తాగితే చచ్చిపోతారని తెలిసినా గవర్నమెంట్ మందు సప్లై చేస్తుంది, తాగి డ్రైవ్ చేస్తున్నారు. ఎనిమిది తర్వాత మందు తాగిన వాడు కారు డ్రైవ్ చేసి యాక్సిడెంట్లు చేసి మనుషులను చంపట్లేదా, ఇలాంటివన్నీ అంటున్నారు. అన్నీ బాగానే ఉన్నాయండి. కానీ ర్యాబీస్ వ్యాధి వచ్చి మనుషులు కొట్టుకుని నీళ్లు చూస్తే భయపడి ఒక కుక్కలాగా అరిచి మంచాలు కట్టేసి ఆ సిచ్యువేషన్ చాలా భయానకంగా ఉంది. సహకరించండి ప్రభుత్వానికి.
సహకరించి మన వంతు సహాయంగా ఏం చేయాలి, వాటిని ఎలా కాపాడుకోవాలి, మనం ఎలా వ్యాక్సిన్ వేయించాలి, ఆవులకు గనక చెవులకి ట్యాగ్లు వేసినట్టే కుక్కలకు కూడా వ్యాక్సినేషన్ అయిపోయిన కుక్కలకు కూడా ఒక ట్యాగ్ లాంటిది వేసేటట్టుగా ప్రయత్నాలు చేద్దాం. అలా ఎవరన్నా ముందుకు వస్తే నా వంతు సహాయం కూడా నేను చేస్తాను. మీకు స్థలం కావాలంటే మేము శుభ్రంగా ఇస్తాము, వాడుకోండి. ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు ఆ పప్పీస్ని తెచ్చి పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. మీకు కావాలంటే లొకేషన్ షేర్ చేస్తాను, అక్కడ ఉన్న ఏర్పాట్లు చేసి పెడతాను. మా చింపు ట్రస్ట్ నుంచి మీకు సహాయం అందిస్తాము. అందరూ డొనేషన్లు ఇవ్వండి కుక్కలకి, ఈ జంతు ప్రేమికులందరూ. అవన్నీ ఒక చోట పెట్టి వాటన్నిటికీ వైద్యం చేయించాలంటే గవర్నమెంట్తో సంబంధం లేకుండా చేద్దామన్నా కూడా గవర్నమెంట్ ప్లేస్ తీసుకుని మనమే సహకారం అందిద్దాం. ఏమంటారు మీరు? కామెంట్ రూపంలో వచ్చి చెప్పండి జంతు ప్రేమికులందరూ. నా వంతు సహాయం ఎప్పుడూ ఈ People's Tv తరపు నుంచి ఇట్లాంటి పప్పీస్కి కానీ జంతువులకు కానీ నా వంతు సహాయం ఎప్పుడూ ఉంటుందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. పప్పీని తెచ్చుకునేటప్పుడే ఒకటే డిసైడ్ అయ్యాం, అది తేకముందే ఎన్నో కుక్కలకి ఎన్నో ఆవులకి రోడ్డు మీద యాక్సిడెంట్లు అయితే సహాయం చేసాం. అలాంటిది ఇట్లాంటి పప్పీస్కి కానీ ఇట్లాంటి వాటికి కానీ ఏదైనా అన్యాయం జరిగినా, ఎక్కడైనా ఆవులు కిందసారి హైదరాబాద్ వెళ్తున్నప్పుడే ఇట్లాంటి లారీలోనే ఏదో పండగల్లో ఆవుల్ని తరలిస్తుంటే దగ్గరుండి మేమే పోలీసులకి పట్టించి ఆ వ్యాన్ ఆపించి ఆవులన్నింటినీ మనకు తెలిసిన గోశాలకు తరలించడం జరిగింది. అలాంటిది ఇంకా ముందు ముందు రోజుల్లో గోశాల ఒకటి స్టార్ట్ చేస్తున్నాం. ఎక్కడైనా కాళ్ళు విరిగిపోయినా చేతులు విరిగిపోయినా ఆవులకి తిండి పెట్టలేని స్థితిలో రైతులు ఎవరైనా ఉన్నా మా గోశాల స్టార్ట్ చేసినప్పుడు చెప్తాను, దాన్ని తీసుకొచ్చి ఉచితంగానే జరుగుతాయి ఇట్లాంటి సేవా కార్యక్రమాలన్నీ. ఎవరు ఏమి దానికి డొనేషన్లు ఇవ్వాల్సిన అవసరం లేదు, తిండి పెట్టాల్సిన అవసరం లేదు. అలాంటివన్నీ ఉచితంగా చేయాలని మా ప్రయత్నాలు. సహకరించండి. ఎవరన్నా ఫోన్ నెంబర్లు అలాంటివి ఏమన్నా పెట్టండి. ఇట్లాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ కుక్కలకు సంబంధించి జంతు ప్రేమికులందరూ రోడ్లెక్కి ఇబ్బంది పడే బదులు నాలుగేళ్ల పిల్లలు ఐదేళ్ల పిల్లలు రోడ్డు మీద ఉన్న అమాయకులు చనిపోతున్నారు. అలాంటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా కుక్కల వల్ల మనవంతు సహాయం ఏం చేయాలంటే అలాంటి షెల్టర్లో పెట్టినప్పుడు వాటికి భోజనం వసతులు ఒక యూనియన్ లాగా ఏర్పడి వాటిని ఎక్కడ పెడుతున్నారు ఏంటి అని మనకు తెలియపరచాలని చెప్తాం. అవి తగ్గేదాకా దాని పోషణ ఖర్చు భారం అంతా ప్రభుత్వం కొంత తీసుకుంటే కొంత మనం తీసుకుందాం. అందరం కలిసి ఒక యూనియన్గా ఏర్పడదాం. అందరూ కలిసి యూనియన్గా ఏర్పడి ఆ కుక్కలకి ఎట్లాంటి అన్యాయం జరగకుండా, ఏది ప్రాణంతో ప్రాణం పోయే విధంగా ఉండకుండా దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేసుకుందాం. నా వంతు సహాయం చేస్తాను. ఎక్కడికి రమ్మన్నా మేము మా టీం కానీ మేము కానీ వస్తాము, మీకు అందుబాటులో ఉంటాము, మీకు కావాల్సిన హెల్ప్ చేసి పెడతాం. లేదు అంటే మాకున్న ల్యాండ్లో చక్క కుక్కలను తీసుకొచ్చి పెట్టినా కూడా మేము దానికి తగ్గట్టు సహకారం అందిస్తాము. ప్రభుత్వం తరపున మాట్లాడమన్నా ఇలా ఏమైనా ల్యాండ్ కావాలి అన్నా కూడా మేము ఏర్పాటు చేసే కుక్కలకి తగ్గేదాకా అట్టి పెట్టుకుని మళ్ళీ వాటిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అదే ప్లేస్లో వాటిని వదిలేసే విధంగా ఏర్పాటు చేసుకుంటామంటే అన్ని విధాలా నేను సహకరిస్తాను. అంతేగాని అనవసరంగా కుక్కల గురించి అని చెప్పి రోడ్లు ఎక్కేసి జంతు ప్రేమికులు అంటే జంతువుల వల్ల ఎదుటి వాళ్ళకి కూడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా జంతు ప్రేమికులు అవుతారు, అంతేనా? మూగజీవులకి ఇబ్బంది కలగకుండా మనం సహాయాలు చేస్తున్నాం. అది నోరు తెరిచి నాకు ఇక్కడ నొప్పి అక్కడ నొప్పి అనకుండానే. మరి మన వల్ల, మన పప్పీస్ వల్ల, లేకపోతే మనం పెంచుకుంటున్న కుక్కల వల్ల కానీ బయట కుక్కల వల్ల యువతలు వాళ్ళు ఇబ్బంది పడి గిలగలా కొట్టుకుంటున్న సన్నివేశాలు మనకెందుకు కరిగించట్లేదు మనసు? మనం ఎలా జంతు ప్రేమికులం అవుతాం అప్పుడు? నోరు లేని జీవాలకి జంతు ప్రేమికులం అవుతున్నాం మనం. నోరు ఉండి ఈ కుక్క వల్ల కరిచి జనాలు చచ్చిపోతుంటే, వాళ్ళకి కొట్టుకుని గిలగలా ఏడుస్తుంటే వాళ్ళ మదర్ ఫాదర్ పడే బాధని మనం ఎలా తెలుసుకోలేకపోతున్నాం? అందుకని వాటికి ఎలాంటి ఫుడ్ కావాలన్నా ఎన్ని రోజులైనా నా వంతు సహకారం ఉంటుంది. మీరందరూ ఫండ్స్ కలెక్ట్ చేసుకోండి. నేను దాంట్లో ఒక సభ్యుల్ని పెడదాం. కుక్కలు ఏ ప్లేస్లో పెడుతున్నారు, ఎక్కడ ఉంటున్నాయి అనేది మనం గవర్నమెంట్ తరఫున మాట్లాడి వాటికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసే విధంగా ట్రై చేద్దాం. ఓకేనా?